కోటా కాటన్ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఫోర్ ఫార్టీ రూపీస్ పడుతుంది. మల్మల్ కాటన్ అండి, ఎంత సాఫ్ట్ గా ఉంటుంది అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ ఫోర్ నైన్టీ రూపీస్లో. శారీ మొత్తం చూసుకుంటే మీకు zari border, printed border, two sides border కూడా వస్తుంది. సిక్స్ రెండు వందల తొంభై రూపాయలు. డోలా విత్ మంచి జరీ జకాట్ బోర్డర్. అసలు బోర్డర్ చూసారు ఎంత మంచి జరీ ఫినిషింగ్ తో ఉందో. ఇదంతా శారీ మొత్తం అండి. స్వాన్ వచ్చి జరీ చెక్స్ వస్తుంది. రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది. ఫ్యాబ్రిక్ పట్టుకొని ఫీల్ చేయొచ్చండి, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ ఫ్యాబ్రిక్ అయితే. ఫోర్ ఫార్టీ రూపీస్ పడుతుంది. శారీ మొత్తం కూడా జరీతో పాటు డిజిటల్ ప్రింట్ మీకు ఉంటది అనమాట. అండ్ కింద కూడా మనకి బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ ఉంటది. మొత్తం ఇదంతా కంప్లీట్ గా వీవింగ్ లో వస్తుంది, మీకు ప్రింట్ అయితే రాదు. వీవింగ్ చుట్టూతో ఫాయిల్ ప్రింట్ అనేది అవుట్ లైన్ లాగా వస్తుంది అనమాట. ఆరు వందల యాభై రూపాయల రేంజ్. సూపర్. ఇదంతా సీక్వెన్స్ బుటాస్ కూడా అయితే వచ్చేసాయి. నాకైతే సూపర్ నచ్చింది. అంటే డిజైన్ బట్టి హైలైట్ అయిపోయిందండి. శారీ మొత్తం ఇట్లానే వస్తుంది. ఆరు వందల ఇరవై రూపాయలు. ఇట్లా మీకు కొంచెం పోచంపల్లి స్టైల్ ప్రింట్ వచ్చింది. బోర్డర్ కూడా చూసుకుంటే గ్యాప్ బోర్డర్ లోనే మీకు డిఫరెంట్ అన్నమాట. కింద జరీ బోర్డర్, ఇక్కడ మీకు ప్రింట్ వస్తుంది. అండ్ శారీ అయితే చూడొచ్చు ఎంత బాగుందో. అండ్ మీకు టెంపుల్ బోర్డర్ కూడా వచ్చేసింది.